హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగినా కదా, కరెన్సీ నోట్లు ఎక్కడ ప్రింట్ అవుతాయి, ఎక్కడ ప్రింట్ చేస్తారు మన కరెన్సీ అనేది క్వశ్చన్ కదా. ఆ క్వశ్చన్కి ఎవరు ఆన్సర్ చేయలేదు. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నానండి. మన కరెన్సీ నోట్లు ఎక్కడ ప్రింట్ చేస్తారు అంటే, ప్రింటింగ్ ఎక్కడ అవుతాయంటే నాసిక్లో అవుతాయట. నాసిక్లో చేస్తారంట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు మరొక క్వశ్చన్. క్వశ్చన్ ఏంటంటే, మన సెకండ్ సాటర్డే హాలిడే ఇస్తారు కదా, సెకండ్ సాటర్డే ఎందుకు? అయితే ఫస్ట్ ఉండొచ్చు, థర్డ్ ఉండొచ్చు, ఫోర్త్ ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు కదా. సెకండ్ నాడే హాలిడే ఎందుకు ఇచ్చిండ్రు? సెకండ్ సాటర్డే నాడు హాలిడే ఎందుకు? మీకేమైనా తెలుసా? తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా. ఇవన్నీ మనం చిన్న చిన్నవి. అంతకుముందు నేను సండే కూడా సెలవు ఎందుకు ఇచ్చిండ్రు, సండే రోజే ఎందుకు అనేది క్వశ్చను అడిగినా దానికి ఆన్సర్స్ వచ్చినాయి. నేను మళ్ళీ ఆన్సర్ కూడా చెప్పాను. ఇప్పుడు సెకండ్ సాటర్డే ఎందుకు, దానికి ఒక రీజన్ ఉంటుంది కదా, అది మనం తెలుసుకుందామని ఈ క్వశ్చన్ అండి. ఇప్పుడు మీకేమైనా తెలిస్తే సెకండ్ సాటర్డే నాడు ఎందుకు అనే విషయం మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.